ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, అగ్నిసాక్షిగా వధువుని స్వీకరించుట ఎలా స్వీకరిస్తారు? ఆ యొక్క చంద్రుడి నుండి గంధర్వుడు, గంధర్వుడు నుండి అగ్ని, అగ్ని చేతుల మీదుగా ఈ వరుడు ఆమెను పాణిగ్రహణం చేయాలి అంటారు. ఈ పాణిగ్రహణమే వివాహాల్లో ప్రధాన ఘట్టమని కూడా మనకి పూర్వ గ్రంథాల్లో తెలుస్తుంది. అంటే దీనినే చేపట్టారు అంటారు. ఆమెను నేను చేపట్టానంటారు. చేపట్టడం అంటే అదే పాణిగ్రహణము అని అర్థం అనమాట. అంటే ఎప్పుడైతే ఒక స్త్రీమూర్తిని ఒక మగవాడు చెయ్యిని పట్టుకుంటాడో అది పెళ్ళైనట్లుగా కూడా మన పూర్వపు రోజుల్లో భావించినటువంటి యయాతి కథలో మనకి తెలుస్తుందన్నమాట. కనుక అయితే ఇప్పుడు ఈ కాలంలో ఏం చెప్తాం, విచిత్రంగా ప్రతి ఒక్కరూ ఒకరికొకరు షేక్ హ్యాండ్స్ కల్చర్ తెచ్చుకుని ఒకరికొకరు చేయిస్తున్నారు, దాన్నే హ్యాండ్ ఇస్తున్నారనమాట. అది అట్లాగే అవుతుంది. కానీ నిజానికి మన సంప్రదాయంలో చెప్పబడేది ఏమిటి అని అంటే సమంత్రపూర్వకంగా చేయిని పట్టుట, లేదా వధువు యొక్క సమ్మతితో ఆమె చేయిని పట్టుట, అది కూడా పెళ్లిగానే భావన చేస్తారనమాట. ఇలా మనకు ఉన్నటువంటి వివాహాలలో పలు రకాలు ఉన్నాయి. అవన్నీ ఇందులో ఉన్న ప్రస్తుతం ఈ కలియుగంలో చేసుకుంటున్నటువంటి వివాహ మహోత్సవంలో ఈ పాణిగ్రహణాన్ని కూడా ఒక తంతుగా పెట్టారనమాట. ఏమిటి ఈ పాణిగ్రహణము అని అంటే, వరుడు తన కుడి చేతితో వధువు యొక్క కుడి చేతిని తాకేటువంటి ప్రక్రియే ఈ పాణిగ్రహణము. ఈ పాణిగ్రహణం చేస్తూనే మనం అగ్నిసాక్షిగా చెప్పేటప్పుడు చెప్పే మంత్రం అనుకున్నాం కదా, సోమ ప్రథమో విదే గంధర్వో అనే మంత్రాన్ని చెప్పుకున్నాం కదా. ఆ మంత్రం చెబుతూ ఈమె యొక్క చేతిని అగ్నిసాక్షిగా నేను ఈమెను చేపడుతున్నాను అని అక్కడ మొట్టమొదటిగా పాణిగ్రహణం చేస్తారు. అంటే బెల్లం జీలకర్ర పెడుతున్నప్పుడు హస్తముపై తాకిడి, మాళికా పరివర్తనంలో మెడ మీద తాకిడి, తలంబ్రాలు పోస్తున్నప్పుడు అదొక సరదా అయినటువంటి సాన్నిహిత్యము. ఇప్పుడు చేతిని స్పర్శించేటువంటి ఒక తొలి స్పర్శ ఈ అగ్నిసాక్షిగా స్పర్శ చేయడము. ఇందులో కూడా ఒక విధిని మన పెద్దవారు చెప్తూ ఉంటారన్నమాట. ఇది ఒక ప్రధానమైనటువంటి నమ్మకము. ఇప్పుడు ఈ వివాహం అనేటువంటిది దేనికోసమని చేస్తున్నాము? సత్సంతానాన్ని కాంక్షించి తద్వారా వంశవృద్ధి, అదేవిధంగా తరతరాలు వృద్ధి చెందడం కోసం కదా ఇది అంటున్నారు. కనుక ఈ వరుడు ఆమె యొక్క చెయ్యి ముందు పట్టాలి. ఎలా పట్టాలట? ఆ యొక్క వధువు యొక్క చేతి కుడి చేతిని తాకాలి. ఈ ఎలా తాకారు అనే దాన్ని బట్టి కూడా ఆ వరుడు యొక్క కాంక్షను తెలియచేస్తున్నట్లుగా అవుతుంది. దేవతలు తద్వారా తత్ఫలితాన్ని కలిగిస్తారట. ఏమిటంటే సహజంగా 4 వేళ్ళు బొటన వేళ్ళు ఉంటాయి కదా, 5 వేళ్ళు ఉంటాయి కదా చేతికి. ఇందులో ఈ బొటనవేలు అంగుష్టము, అంగుష్ట అని అంటారు కదా. ఈ సంస్కృత భాషా ప్రకారంగా ఆ పదము పుంలింగ శబ్దమట అని చెబుతారు. కనుక ఈ వరుడు గనక మొట్టమొదటిగా నాకు పుత్ర సంతానం కావాలి అని అనుకున్నవాడైతే ఆ పాణిగ్రహణం చేస్తున్నప్పుడు మొదటిగా బొటనవేలును పట్టుకుని తరువాత మిగిలిన వేలనన్నీ పట్టుకోవాలట. తద్వారా తన యొక్క కోరిక ఆ వధువుకు తెలియచేయడం ద్వారా ఆమె కూడా దాన్ని అంగీకారం చేసి ఆ శుభముహూర్తంలో అంతమంది పెద్దల మధ్య, ఆ అదృశ్యంగా ఉన్నటువంటి దేవతల మధ్య ఒక సంకల్పం, మాకు పుత్ర సంతానం కలుగుగాక అని మనసులో అనుకుంటే అది ఫలిస్తుంది అని ఒక ఆచారం ఉంది. అలా కాకుండా వరుడు మొట్టమొదటిగా స్త్రీ సంతానము అంటే ఆడబిడ్డ కావాలి అని అనుకుంటే గనక మొదటిగా తన కుడి చేతితో ఆ యొక్క వధువు యొక్క ఆ మిగిలిన 4 వేలని పట్టుకుని తర్వాత బొటన వేలను పట్టుకుంటే గనక అక్కడ స్త్రీ సంతానాన్ని ఆయన కాంక్షించి సంకల్పించినట్లుగా అది వధువు అర్థం చేసుకుని ఆమె కూడా సంకల్పం చేయడంతో వారికి మొదటిగా స్త్రీ సంతానం కలుగుతుంది అనేటువంటిది పెద్దలు చెప్పేటువంటి ఒక విశేషము. కనుక పాణిగ్రహణం చేసేటప్పుడు ఈ విధంగా చేస్తే ఆ పుత్ర సంతానమా స్త్రీ సంతానమా అనేటువంటిది నీ యొక్క కాంక్ష సంకల్పాలను బట్టి దేవతలు అనుగ్రహిస్తారని తెలియజేస్తున్నా. జై శ్రీమన్నారాయణ.